శ్రీరామనవమి రోజున పండుగ వాతావరణం నెలకొంటుంది. గ్రామాల్లో, పట్టణాల్లో సంబరాలు మొదలవుతాయి. రామాలయాలకు కళ్యాణ శోభ ఉట్టిపడుతుంది. అలాంటి శ్రీరామనవమి రోజున పూజకు ఏ నూనె ఉపయోగించాలి అని సందేహం చాలా మందికి కలుగుతుంది. రాముడు చైత్రశుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు. ఉగాది నుంచి ఆరంభమయ్యే వసంత నవరాత్రుల్లో రామచంద్రుణ్ణి పూజిస్తారు. ఈ 9 రోజులు రామాయణ పారాయణం, రామకథాగానం విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఇక నవమి రోజు మధ్యాహ్నం అన్ని క్షేత్రాల్లోనూ స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతుంది. శ్రీరామనవమి రోజు పూజా మందిరంలో సీతారాముల మందిరాలలో సీతారాముల ప్రతిమను ఏర్పాటు చేసుకుని ఆరాధించేవారు ఎంతో మందే ఉంటారు. అయితే ఈ రోజు స్వామివారి సన్నిధిలో కొబ్బరి నూనెతో deeparadhana చేయటం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఆయా పర్వదినాలలో దీపారాధనకు ఉపయోగించే తైలం కూడా విశేషాన్ని సంతరించుకుంటుంది. ఈ నేపథ్యంలో శ్రీరామనవమి రోజున దీపారాధనకు కొబ్బరి నూనె ఉపయోగించాలని పండితులు అంటున్నారు. ఆ రోజున పూజా మందిరానికి రెండు వైపులా కొబ్బరి నూనెతో కూడిన దీపపు కుందులు ఉంచి 5 ఒత్తులను వేసి వెలిగించాలి. అయితే శ్రీరామనవమి రోజు ఇలా కొబ్బరి నూనెతో deeparadhana చేయటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి.